కళ్యాణదుర్గం మున్సిపాలిటీని ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతానన్నారు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు. కళ్యాణదుర్గంలో ఇంటింట ప్రచారం నిర్వహించిన సురేంద్రబాబు మున్సిపాలిటీలో డ్రైనేజ్, తాగునీరు, రోడ్లు వంటి ప్రధాన సమస్యలు ఉన్నాయని తెలిపారు. ఈ సమస్యలన్నీ తీరాలంటే టీడీపీ అధికారంలోకి రావాలి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని పేర్కొన్నారు.
మీకు ఈ గత జరిగిన ఐదేళ్లలో మీకు ఏమైనా మంచి జరిగిందనుకుంటే మీరు ఆలోచించండి. సిస్టమ్ కావాలని చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే చాలా మంది ఒకటే కోరుతున్నారు, ఇళ్ళ పట్టాలు లేవని. ఇల్లు చాలా మంది ఇళ్ళ పట్టాలు కూడా ఇబ్బందులు ఉన్నాయని కూడా తెలియజేస్తున్నారు. ఆ ఇళ్ళ పట్టాలు కూడా ఎలా మనం చేయొచ్చు, ఏ విధంగా మనం చేయొచ్చు, కళ్యాణదుర్గం పట్టణాన్ని కూడా ఇంకా ముందుకు ఇంకొంచెం పెంచి ఒక ముప్పై నలభై శాతం కళ్యాణదుర్గం పట్టణం పెంచేటట్టు ఒక కాలనీ, మంచి కాలనీ తీసుకొచ్చి బీసీ కాలనీ, ఎస్సీ కాలనీ, అన్ని కమ్యూనిటీస్కి అన్ని కులాలకి ఉండేటట్టు ఒక కాలనీ తెచ్చుకోగలిగితే నిజంగా పట్టణం కూడా అభివృద్ధి అవుతుంది. కొంచెం ముందు కూడా ముందుకు వెళ్ళిపోతుంది. మంచి అభివృద్ధికి అదొక అవకాశం ఉంది కాబట్టి అది కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా అవన్నీ కూడా చేస్తాము. చంద్రబాబు నాయుడు గారి సహకారంతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను, అసెంబ్లీ అభ్యర్థిగా నేను అమిలినేని సురేంద్రబాబుకు నేను.